హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఫ్రంట్ పార్ట్లో మనం లోపాలు అనేది చేస్తూ ఉంటారు అనమాట. కొత్త వారికి ఏంటంటే ఈ లోపాలు కొన్ని అర్థం కాదనమాట. ఎందుకంటే ఒక డాట్స్లు పడుతున్నాం, డాట్స్ పట్టేటప్పుడు ఎట్లా పట్టాలి ఏంటి అనే దాని గురించి కూడా అసలు నేను కుట్టి చూపిస్తాను అనమాట. మీకు అర్థమయ్యేలాగాను కుట్టి చూపిస్తాను. ఇప్పుడు కుట్టాక మీకు అర్థం అవుద్ది అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనం డాట్ పడుతున్నాను నేను. మనం ఎప్పుడు కూడా కార్ట్లు అని పెట్టుకుంటాం కదా, ఈ పెట్టుకునేది ఇప్పుడు చూడండి, ఎప్పుడు కూడా అట్లా స్టిచ్ ఆడియాలండి ఫస్ట్. తర్వాత ఏంటంటే మనకి ఎంత అయితే రెండు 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 బావు వరకు పెట్టుకుంటాం. ఇలా ఒక చెస్ట్ని బట్టి ఉంటుందండి ఇది, వీ పొడవుని బట్టి కూడా ఉంటుంది అనమాట. ఈ డాట్ పట్టుకునేది వీ పొడవుని బట్టి కొంచెం పెద్దగా ఎక్కువ వీ పొడవు ఉంటే ఎక్కువ పట్టుకోవాలి, కొంచెం బారుగా. అదే తక్కువ వీ పొడవు ఉంటే కనుక కొంచెం కురుసగా పట్టుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే మనం డాట్ అనేది ఇప్పుడు నేను చూశాను కదా, ఇప్పుడు ఇది స్ట్రైట్గా మనకి అనేది ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు గీసుకున్నా సరే మనకి ఇలా చూడండి స్ట్రైట్గా అనేది ఉంది కుట్టు అనేది. ఇప్పుడు మనం ఇంకో పార్ట్ మీకు కుట్టి చూపిస్తాను. మీకు తెలియంది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇంకో పార్ట్ కుట్టి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ డాట్ అనేది నేను మీకు ఏంటంటే స్టిచ్చింగ్ తెలియక మనకి ఇలా పడుతూ ఉంటారు అనమాట. ఇంకోండి ఇలా వస్తుంది అనమాట. ఇట్లా వచ్చేసి ఒకసారి ఇట్లా తేలుతారు చూసారా. అప్పుడు ఏమవుతుంది, ఉబ్బెత్తుగా రౌండ్ వస్తుంది అనమాట. ఈ రౌండ్ అనేది వస్తే మనకేంటంటే చెస్ట్ అనేది సుంచుల్లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా తర్వాత ఏంటంటే చంకడాట్ వచ్చేసి, చంకడాట్ చూడండి నేను బట్టి చూపిస్తాను. ఇది తెలియని వారికి ఏంటంటే ఇలా పట్టుకుంటూ ఉంటారు, ఎందుకంటే తెలియదు కాబట్టి. ఇప్పుడు ఇది కూడా చూడండి, మనం ఇలా వచ్చేసి ఒకసారి తేల్చేస్తారు, మీ దగ్గరకు వచ్చాక ఒకసారి ఇట్లా అంటారు, అట్లా అనగా ఉంటుంది అనమాట. అలాగంటే ఏమైంది, ఇక్కడ సుంచి వచ్చేస్తుంది. అర్థమైందా? అదే ఇప్పుడు మనం ఇప్పుడు దీన్ని నేను బట్టి చూపిస్తా చూడండి ఒకసారి, ఎందుకంటే ఈ లోపాలు కూడా మీకు అర్థమవుతాయి అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అయితే కొత్త వారు అయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, నేను స్ట్రైట్గా మీకు ఇక్కడ మనకి ఇక్కడ కావాలి, స్ట్రైట్గా వచ్చేయాలన్నమాట. ఎక్కడా కూడా మనకి బెండ్ అనేది రాకూడదు. చూసారా, ఇది స్ట్రైట్గా వచ్చింది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు ఇది ఏం చేసింది, మీరు ఇలా కుట్టేసి ఒకసారి ఇట్లా దింపేస్తారు మిషన్. అలా దింపకూడదండి, క్లాత్నే తేల్చుకుంటూ రావాలన్నమాట. అప్పుడేమైందంటే స్టిచ్చింగ్ అనేది మీకు ఫ్రంట్ పార్ట్లు అనేది ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను అనమాట. దీనికి దీనికి డిఫరెంట్ అనేది మీకు అర్థం అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ డాట్ పట్టాను, మళ్ళీ ఈ డాట్ కూడా మీకు పట్టి చూపిస్తా ఇప్పుడు చూడండి.
ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఇట్లా పెడతారు. పెట్టుకుని ఏం చేస్తున్నారు, ఒకసారి ఇట్లా తేల్చేస్తారు. చూసారా? తేల్చినప్పుడు ఇప్పుడు మీరు ఇది కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటాం కదా డాట్ అనేది, ఇదిగోండి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. అలా క్లాత్ తేల్చుకోవాలి అంతే తప్ప ఒక్కసారి అనేది మిషన్ దింపకూడదు అనమాట. రాను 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 తేల్చుకుంటూ వచ్చేయాలి. అప్పుడు ఏంటంటే స్టిచ్చింగ్ అనేది డాట్లు నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను అనమాట. ఈ డాట్స్ అనేది మీకు పెట్టి చూపిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు దీనికి మనం కుట్టిన దానికి దీనికి దానికి ఎంత తేడా ఉంటుంది అనేది తర్వాత వేసుకున్నా కూడా మీకు కంఫర్ట్గా ఉండదండి ఇది. ఇప్పుడు చూడండి, ఇది ఊడ తీసేది కాబట్టి నేను ఊకనే అలా చూపిస్తాం కోసం పట్టాను అనమాట. తర్వాత ఊడ తీసేసుకుంటాను నేను, అయితే మీకు చూపించడం కోసం. ఇప్పుడు ఈ డాట్ చూడండి, ఈ డాట్ ఎలా ఉంది, చాలా నీట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఏమైంది, ఇక్కడ సుంచి వచ్చింది, ఇక్కడ సుంచి వచ్చింది, ఇక్కడ సుంచి వచ్చింది అనమాట. వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉండదు అనమాట ఇది. ఈ లోపాలు అనేది తెలుసుకోండి. కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు ఏదైనా తెలియకపోతే నాకు వాట్సాప్ లింక్ ఇస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ లింక్ ద్వారా మీకు డౌట్స్ తెలుసుకోండి, అడగండి. నేను ప్రతిదీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెబుతాను.